నీటి హక్కు సాధనకు మరో ఉద్యమం చేపడతానని మాజీ మంత్రి డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి హెచ్చరించారు. జిల్లా కేంద్రంలోని ఆయన స్వగృహంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేతలు స్వార్థాన్ని విడి ప్రజల కోసం పనిచేయాలని, అధికారులు కోర్టులకు తప్పుడు సమాచారం ఇవ్వడం దారుణమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ నేను పోరాడి ఆ రోజు ఈ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నేను తీసుకొని రాకుండా ఉంటే ఇవాళ నీటికి, తాగునీటికే మనం ఇబ్బంది పడేవాళ్ళం. కూడా ఏమని మాట్లాడానంటే, ఆడ గుడిపల్లి గట్టు దగ్గర పందికొక్కుల బొక్కలు పెడుతున్నాయి, ఇదేదో ఎన్నికల స్టంట్ అని చెప్పి ఆ రోజు మాట్లాడిండు ఆయన. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అది పందికొక్కుల బొక్కల ఇవాళ మనల్ని ఇక్కడ పరిరక్షిస్తున్నటువంటి నీటిది అదే. అరే 5 మోటార్లు ఉన్నాయా, 30 మెగావాట్లే 5 మోటార్లు ఉన్నాయి, ఇవాళ 2 మోటార్లే ఎందుకు నడుస్తున్నాయని చెప్పి అడుగుతున్నా. నేను 2014కి వెళ్ళి ఎమ్మెల్యేని కాదు, అప్పుడు పోరాడినాను, అసెంబ్లీలో పోరాడినాను. నేను చెప్పిన మూడో మోటార్ ఆన్ చేస్తే నీళ్లు అంటే కాలువలు పట్టవు, ఇంకా 4-5 మోటార్లు ఆన్ చేస్తే సమస్యనే రాదు. ఇవాళ ఇప్పుడు ఆ నల్గొండ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరుకేమో ఉత్తముడు, ఆ ఉత్తముడు మళ్ళీ ఎందుకు ఈడికొస్తాడు చూడడు, ఒక రివ్యూ చేయడు. ఇక్కడ ఒటేం కాడ మొత్తం రిజర్వాయర్ల దాని పంప్ హౌజ్లకు నీళ్ళు వచ్చి నీళ్ళ లోపల మొత్తం అడుగున 5 పంపు సెట్లు మోటార్ సెట్లు ఇన్స్టాల్ చేసిన మునిగితే నాగర్ కర్నూలుకి వస్తాడు కానీ 8 కిలోమీటర్లు కుమ్మెరకాడికి పోయి అవి చూసిపోడు. తర్వాత అక్కడ నేను చెప్పినాను, వద్దయా మీరు ఇప్పుడు ఓపెన్ కట్ ఉండాలి ఫస్ట్ లిఫ్ట్ది, అట్లే ఉంచండి, మీరు ఓపెన్ కట్ దాన్ని మీరు అండర్ గ్రౌండ్ చేస్తే బ్లాస్ట్ అయితే, బ్లాస్ట్ మీరు చేసినప్పుడు పొరపాటు జరిగితే ఎంబడే ఈ మోటార్లన్నీ ఎగిరిపోతాయి అనుకున్నా. చెప్పినా నేను కోర్టుల కేసు కూడా వేసిన. కేసు వేస్తే విచిత్రం ఏంటంటే అవి బ్లాస్ట్ అయినాయి, 3 మోటార్లు దాంతో నష్టపోయినాయి, రెండేమో పనికి రాకుండానే పోయినాయి, రిప్లేస్మెంట్కే ఉన్నాయి. కానీ కోర్టులో నేనున్న కేసుకు తప్పుడు సమాచారం ఇచ్చి ఈ అధికారులు ఏం నష్టం జరగలేదు, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి కోర్టులను కూడా తప్పుదోవ పట్టించి, హైకోర్టులను తప్పుదోవ పట్టించి గౌరవనీయులైన కోర్టులను మీరు అంటే దానికి మీ అవసరాలకి ఇట్లా వినియోగించుకోవడం చాలా దుర్మార్గం ఇది.